ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రజియల్లాహు తఆలా అన్హు قد عرفنا ذلك اليوم والمكان الذي نزلت فيه على النبي صلى الله عليه وسلم وهو قائم بعرفة يوم الجمعة. సోదరులారా, ఈ హదీస్ ఇంతకుముందు పార్ట్ వన్ జరిగింది. కితాబుల్ ఈమాన్ హదీస్ నెంబర్ నలభై ఐదు. ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రజియల్లాహు తఆలా అన్హు వారి వద్దకు ఒక యూదుడు వచ్చి, ఓ అమీరుల్ మోమినీన్, ఏ వాక్యమైతే మీ గ్రంథంలో అవతరింపబడిందో ఒకవేళ అదే వాక్యము మా గ్రంథమైన తౌరాతులో మా ప్రవక్త మూసా అలైహిస్సలాం వారికి ఏ గ్రంథమైతే అల్లాహ్ తాలా ఇచ్చారో ఆ తౌరాత్ గ్రంథంలో గనుక ఈ వాక్యం అవతరించి ఉంటే మేము ఈ వాక్యం అవతరించిన దినాన్ని ప్రతి సంవత్సరము పండగ చేసుకునే వాళ్ళమన్నారు. దానికి హజరత్ ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రజియల్లాహు తఆలా వారు అది ఏ వాక్యం అని ప్రశ్నించడం జరిగింది. దానికి యూదుడు స్వయంగా సమాధానం ఇస్తూ సూర్య మైదాలోని వాక్యం నంబర్ మూడు చదివి వినిపించాడు. అల్లాహ్ తబారక్ తఆలా ఈ విధంగా సెలవిస్తున్నారు ఈ వాక్యంలో, సూర్య మాయిదా ఆయత్ నంబర్ మూడు, అల్ యౌమ అక్మల్తు లకుం దీనకుం వ అత్మమ్తు అలైకుం నిఅమతి వ రదీతు లకుముల్ ఇస్లామ దీనా. అల్లాహ్ తబారక్ తఆలా ఈ విధంగా సెలవిస్తున్నారు, ఈరోజు నా యొక్క దీన్, అల్లాహ్ తబారక్ తఆలా ఎన్నుకున్న దీన్ ధర్మం ఏదైతే ఉందో ఇస్లాం ధర్మాన్ని పరిపూర్ణం చేశాను, మరియు వాత్మంతో అలైకుం నిఅమతి, నా అనుగ్రహాన్ని పూర్తి చేశాను, వరజీతు లకుముల్ ఇస్లాం దీనా, మరియు మీ కొరకు నేను ఇస్లాం ధర్మాన్ని ఎన్నుకున్నాను అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏ వాక్యం అయితే అవతరింపచేశారో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన ఈ వాక్యము అవతరించిన దినం గురించి యూదుడు అలాంటి వాక్యం ఒకవేళ మా గ్రంథంలో అవతరింపబడితే మేము పండగ చేసుకునే వాళ్ళము, కానీ మీరు ఏమి చేయట్లా అని చెప్పేసి ఆయన ఒక రకంగా అది హేళన కావచ్చు, లేదా మరొక రకంగా ఆయన చెప్పింది ఏదైతే ఉందో దానికి హజరత్ ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రజియల్లాహు తఆలా వారు మంచి సమాధానం ఇచ్చారు. ఆ సమాధానం ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు ఈ విధంగా కితాబుల్ ఈమాన్-సహీ బుఖారి హదీస్ నెంబర్ నలభై ఐదులో తీసుకుని వచ్చారు. ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రజియల్లాహు తఆలా వారు అన్నారు, ఓ అడిగేవాడా, ఓ యూదుడా, నీకు తెలుసా ఈ వాక్యం ఎప్పుడు అవతరింపబడిందో? జిల్హజ్జా మాసము తొమ్మిదవ రోజు, తొమ్మిదవ తారీఖు కారుణ్యమూర్తి మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అరఫా మైదానంలో నిలబడి ఉండగా ఈ వాక్యం అవతరించింది. మరి ఆ రోజు నిజంగా నీకు తెలియదేమో, అది మాకు పండగ దినమే అన్నారు హజరత్ ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రజియల్లాహు తఆలా వారు. ఎందుకంటే ఎందుకు పండగ కాదు సోదరులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒక మనిషి జీవితంలో ఒక మనిషి జీవితంలో జిల్హజ్జా మాసంలోని తొమ్మిదవ రోజు అతను నిలబడి నిలబడి హజ్ మైదానంలో నిలబడి చేసే దువా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దానిని తిరస్కరించడు. అదేవిధంగా ఒకవేళ హజ్కి వెళ్ళలేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో ఉన్నా, ఏ గడ్డపైన జీవిస్తున్నా ఖచ్చితంగా ఆ రోజు అరఫా ఉపవాసం పాటిస్తాడు మనిషి, విశ్వాసి. అరఫా ఉపవాసం పాటించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క అనుగ్రహం ఇది. హజ్కి వెళ్ళలేని వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హజ్ మైదానంలో, మైదాని అరఫాత్లో, అరఫా మైదానంలో నిలబడి ఎవరైతే దువా చేస్తారో వారి సరసన అల్లాహ్ తాలా ప్రపంచవ్యాప్త ముస్లింలు ఎంతమంది అయితే ఎంతమంది అయితే ఆ రోజు ఉపవాసం ఉంచుతారో అరఫా ఉపవాసం, వారందరికీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన అనుగ్రహంతో ఆ రోజు చేసినటువంటి దువాలని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎట్టి పరిస్థితులు కూడా తిరస్కరించడు. ఎప్పుడైతే ఒక విశ్వాసి చేసే దువా స్వీకరించబడిన రోజు, ఒక విశ్వాసి చేసే దువా ఆమోదమైనటువంటి రోజు, అది నిజంగా విశ్వాసికి పండగ దినం. అందుకే ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రజియల్లాహు తఆలా వారు అన్నారు, ఓ యూదుడా, మా పండగలంటే సుబ్హానల్లాహ్, సమాధానం చూడండి. పండగ అంటే మా పండగలు ఆత్మీయ పండగలు, విశ్వాస పండగలు మా పండగలు. ఎవరన్నారు? ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రజియల్లాహు తఆలా వారు.
పండగ అంటే మీ దృష్టిలో మీ దృష్టిలో పండగ అంటే ఎగరడం, గంతులేయడం, ఎంజాయ్ చేయడం. ఇస్లాంలో పండగ అంటే ఆత్మీయ పండుగ. మా పండగలన్నీ ఆత్మీయ పండుగలు. ఆత్మకి ఆహారం దొరుకుతుంది, ఆత్మకి ఆహారం దొరుకుతుంది, ఆత్మకి ఆహారం లభిస్తుంది మా పండగల్లో. సుబ్హానల్లాహ్. మనిషి మాత్రమే ఆహారం తింటాడు, మనిషి కొత్త వస్త్రాలు ధరిస్తాడు. కానీ ఫజర్ నమాజ్ ఇలా అయిందో లేదో అల్లాహ్ తబారక్ తఆలా ముందు అది ఈదుల్ ఫితర్ అయినా ఈదుల్ అజ్హా అయినా అల్హమ్దులిల్లాహ్ రెండు రకాతులు వాజిబ్ నమాజ్ కోసం నిలబడతాడు. అల్లాహ్ తబారక్ తఆలా తన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో చెప్పారు, ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఈద్ మైదానంలో ఈద్ మైదానంలో నా దాసుడు చేసినటువంటి ప్రతి దువాని మేము స్వీకరిస్తాము. సుబ్హానల్లాహ్. అది ఈద్. ఈద్ అంటే పండగ అంటే అల్లాహ్ వైపు మరలాము, నమాజ్ ఎక్కువ చదివాము. రోజు చేసేటువంటి ఐదు పూట్ల నమాజ్ కాకుండా ఒక పూట ఒక నమాజ్ ఎక్కువ పెరుగుతుంది, ఇబాదత్ పెరుగుతుంది, ధార్మికత పెరుగుతుంది, అల్లాహ్ వైపు మరలడం జరుగుతుంది. అయితే అల్లాహ్ ప్రసన్నుడవుతాడు తన దాసులతో. కాబట్టి సోదరులారా, అల్లాహ్ తబారక్ తఆలా దయ వలన మాకు ఏ రోజైతే మా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన ఈ వాక్యం అవతరింపబడిందో అది మా జీవితాల్లో నిజంగా ప్రతి సంవత్సరం అది మాకు పండగ దినమే అని చెప్పేసి హజరతే ఉమర్ ఉమర్ ఇబ్న్ అల్ ఖత్తాబ్ రజియల్లాహు తఆలా అన్హు వారు తెలియజేశారు. అయితే వాక్యంలోకి వస్తే అల్-యౌమ అక్మల్తు లకుం దీనకుం, అల్లాహ్ తబారక్ తఆలా తేల్చేశాడు, నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవించి ఉండగానే ఇస్లాం ధర్మం పరిపూర్ణమైపోయింది. ఇస్లాం ధర్మం పరిపూర్ణమైపోయింది. ఎవరైనా ఎవరైనా ఈరోజు మనిషి చనిపోయిన తర్వాత మూడవ దినం పాటించే వారు వారు ఏమనుకున్నారు? వారి దృష్టిలో ఇస్లాం ధర్మం పరిపూర్ణం కాల. నలభై దినం చేసేవారు వారి దృష్టిలో ఇస్లాం ధర్మం పరిపూర్ణం కాల. పుట్టినరోజు జరుపుకునేవారు వారి దృష్టిలో ఇస్లాం ధర్మం పరిపూర్ణం కాల. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సోదరులారా, గ్యార్మీ కావచ్చు, అది మొహర్రం కావచ్చు, లేకపోతే పీర్ల పండుగలు కావచ్చు, ఏవైనప్పటికీ కూడా ఇస్లాం ధర్మంలో లేని విషయాలు తీసుకొచ్చి ఇస్లాంకి అంటకట్టేటువంటి ప్రయత్నం చేసేవారు ఖచ్చితంగా వారు మాత్రం ఒకటి ఒప్పుకోవాలి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఇస్లాం ధర్మాన్ని పరిపూర్ణం చేయలేదు అని వారు భావించడమే అని అర్థం సోదరులారా. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇల్- అల్లాహ్ సుబ్హాన్ తఆలా ఇస్లాం ధర్మంలో కొత్త పోకడల నుంచి అల్లాహ్ సుబ్హాన్ తఆలా మనందరినీ కాపాడుగాక. సోదరులారా, విషయాలు చాలా ఉన్నాయి. అల్లాహ్ సుబ్హాన్ తఆలాతో దువా చేస్తున్నాము. ఈరోజు సౌదీ అరేబియాలో.